హలో అండి, welcome back to my channel. ఇంకొక పాతకాలం నాటి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే jonna kudumulu. మనకి jonnalu కానీ రాగులు కానీ మనకి దొరుకుతూనే ఉంటాయి కదండి. సో వారానికి ఒకసారైనా వీటితో చేసిన పదార్థాలు తింటే చాలా మంచిదండి. సో పిల్లలకి పెట్టినా, ఎదిగే పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిది. సో అందులో భాగంగానే ఈరోజు నేను మీకు jonna kudumulu చూపిస్తున్నానండి, ఎలా చేయాలనేది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఒంటికి చాలా మంచిదనమాట ఇది. ఎవరికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా మంచిది. సో మనం చేసే ఈ Procedure కూడా చాలా సింపుల్ అండి, తొందరగానే అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీనికోసం ముందుగా ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నా అండి. జొన్నల్ని తీసుకొని వాటిలో వాటర్ పోసుకొని ఒక ఓవర్ నైట్ వాటిని నానబెట్టుకోవాలి. సో ఒక నైట్ అంతా వాటిని నానబెట్టుకోవాలండి. సో చూసారు కదా, మార్నింగ్ మరుసటి రోజు ఇలా నైట్ అంతా నానాక ఇలా అయ్యాయి అనమాట. సో వాటిని ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచి నీళ్ళతో కడుక్కోవాలి. సో కడిగేసి ఇలా పక్కన తీసి పెట్టుకోండి. వాటర్ అస్సలు ఉండకూడదండి. సో వెంటనే వాటిని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. సో వాటర్ అయితే అస్సలు ఉండకూడదు, ఈజీగానే పొడి అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. అయితే ఇక్కడ జొన్నలు అనేవి మీకు రెండు రకాలు ఉంటాయి. సో ఇలా వైట్ జొన్నలు ఉంటాయి, ఇంకా కొంచెం కలర్ వేరేగా ఉన్న జొన్నలు ఉంటాయి, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇలా పౌడర్ చేసుకొని వాటర్ ఏం తగలకూడదండి, పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఈ పౌడర్ అంతా వేసుకోవాలి. వేసుకొని మరి మీరు ఏ కప్పుతో అయితే jonnalu తీసుకున్నారో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేసుకొని హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. సో ఇక్కడ మీ టేస్ట్ బెల్లం మరీ ఎక్కువ వేసేయకండి. ఒకవేళ మీకు మరీ టే ఈ ఈ బెల్లం అయితే సరిపోతుందండి. మీకు ఇంకా స్వీట్గా కావాలంటే కొంచెం ఎక్కువ వేయండి, కానీ మరీ ఎక్కువ వేసేస్తే మరీ లూజ్గా అయిపోతుందనమాట. సో మనం అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి. మనకి పచ్చి కొబ్బరి బెల్లంలో ఉన్న ఆ తేమ కానీ అదే సరిపోతుంది. కొంచెం టైం తీసుకొని నెమ్మదిగా కూర్చొని మొత్తం బెల్లం అంతా కూడా కొబ్బరి మొత్తం కరిగేటట్టు ఒక ముద్దలా ఇలా తయారవుతుందండి. అప్పటి వరకు నెమ్మదిగా కూర్చొని మనం వాటిని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ అస్సలు తగలకూడదు. దీంట్లో ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను చెప్పాను అనుకుంటా, బెల్లం వేసుకున్నాక ఇలాచీ కూడా వేసుకోండి, ఇలాచీ పౌడర్. సో తర్వాత ఇలా ముద్దగా చేసుకున్నాక పక్కన తీసి పెట్టుకొని మనం ఇడ్లీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఇలా ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకొని దాంట్లో కింద అసలు వాటిని కూడా వాటర్ తగలకూడదండి. సో వాటి పైన ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. సో స్ప్రెడ్ చే స్ప్రెడ్ చేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే, మనం ముద్ద తయారు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ఉండల్లా చేసి వాటిలో మనం ఇడ్లీలా వేసుకోవాలన్నమాట. దాంట్లోనే పెట్టి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఒకవేళ మీకు అలా చేయడం రాకపోతే చేతిలోని మనం అరిసెలు ఎలా అయితే చేస్తామో అలా చేసి మనం ఇడ్లీల్లో ఆ షేపుల్లో వేసుకోవాలన్నమాట.
సో మీకు ఏది ఈజీ అయితే అలా చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక దానిపైన మళ్ళీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం మళ్ళీ కొంచెం కొంచెం నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మీకు ఎన్ని ప్లేట్లు అయితే అన్ని ప్లేట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇంతేనండి, చాలా సింపుల్ కదా ప్రిపేర్ చేయడం. అయితే ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ తగలకూడదు. సో ఇలా ప్రిపేర్ చేసుకొని సో అన్నీ కూడా మొత్తం మీకు ఎన్ని ప్లేట్లు అయితే, నాకైతే టూ ప్లేట్సే అయ్యాయండి. సో ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మీడియం
ఫ్లేమ్లో పెట్టి వాటిని మనం కుక్ చేసుకోవాలండి. చూడండి, ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత నేనైతే ఇలా మూత ఓపెన్ చేసి చూశాను. సో చూసారు కదా, బాగా అయితే ఉడికిపోయాయండి. అయితే ఇవి ఉడికాయా లేదా అని మనం ఎలా చూడాలి అంటే ఒక స్పూన్ తీసుకొని కొంచెం ఒక ఒక వైపు తీసి చూడండి. సో ముక్క అయితే మీకు లోపల కూడా ఇలా బ్రౌన్గా వచ్చేసి అంతా ఈవెన్గా ఉంటే ఉడికిపోయినట్టే అనమాట. ఇంకా లోపల పచ్చిగా కన కనబడినట్టు కానీ వైట్గా కానీ ఉంటే అది ఇంకా ఉడకనట్టు అనమాట. మళ్ళీ కొంచెం సేపు మనం కుక్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నాదైతే ఇక్కడ మొత్తం jonna kudumulu రెడీ అయిపోయాయండి. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇవి వేడివేడిగా తిన్నా బాగుంటాయండి, చల్లగా అయిపోయాక కూడా బాగానే బాగానే ఉంటాయి. అయితే ఇవి టూ డేస్ మాత్రమే నిల్వ ఉంటాయండి, ఎక్కువ రోజులు నిల్వ చేయలేము వీటిని. సో తినడానికైతే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అసలు ఇవి జొన్న పిండి జొన్న పిండితో చేసాము అంటే నమ్మలేమన్నమాట. మీరు ఎప్పుడైనా కొబ్బరి కుడుములు తిన్నారా? సో వాటి టేస్ట్ లానే ఉందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ఒక పదిహేను రోజులకు ఒకసారైనా లేదా నెల రోజులకు ఒకసారైనా పిల్లలకి ఇవి చేసి పెడితే చాలా మంచిదండి. సో మీకు recipe అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి సజెస్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి.